అగని పొద్దు పొద్దున్నే మా ఇంటికి పోలీసు వాళ్ళు వస్తున్నారు ఎందుకు?
వరమ్మ అంటే నువ్వేనామా?
ఆ నేనే. ఏంది చెప్పండి, నాతోనేం పని మీకు?
ఆశా వర్కర్లకు అందరికీ నువ్వు అధ్యక్షురాలు అంట కదా.
అయితే
మీరు ఏమేం ధర్నా చేస్తారు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలమ్మా.
మేమెందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మీకు?
పని చేసుకుంటూ ధర్నా చేయాలమ్మా. పని ఆపేసి రోడ్ల మీదకి ఎక్కితే ట్రాఫిక్ జామ్ అయ్యి మిగతా వాళ్ళకి ఇబ్బంది, మీకు ఇబ్బంది, ఆ, కొంతమంది గాయాల పాలవుతారు, ప్రాణాలు పోతాయి. అవసరమా అమ్మా? చెప్పు, మీ మంచి కోసమే చెప్తున్నా. ఒకసారి స్టేషన్కి వచ్చి సంతకం పెడదురా.
మరి ప్రజలకు ఎంతగానో సేవ చేస్తున్నాం, రాత్రి పగలు తిరుగుతున్నాము, తిండి తిప్పలు మానేసి తిరుగుతున్నాము. ఆ వంద రూపాయలు ఇచ్చిన సర్వే చేయాలి, యాభై రూపాయలు ఇచ్చిన సర్వే చేయాలి, రెండు నెలలకు ఒకసారి జీతం ఇవ్వాలి, ఆ జీతంలో కూడా పారితోషికం ఇవ్వాలి, ఫిక్స్డ్ వేతనం చేయొద్దు, అన్ని పనులు చెప్తాం మేము. సర్వేలు, జ్వరాలు వచ్చిన సర్వేలు, రాత్రిలో డెలివరీ కేసులు ఎంబడి పోవాలి, ఆ స్కూటం టెస్టులు చేయించాలి, టీబీ వస్తే చూడాలి, ఆ అన్ని చూడాలి. పిల్లగానికి పుట్టిందంటే ఇంజక్షన్లు, పుట్టిన నుంచి పదహారు ఏళ్ళ దాకా ఇంజక్షన్లు తీపియాలి, ప్రతి ఒక్కటి చూడాలి. కానీ జీతాలు మాత్రం పెంచొద్దు కదా సార్. జీతాల కోసం మేము పోరాటం చేస్తే మీరేమో అడ్డుకుంటామంటారు కదా సార్.